అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel, this is Rekha. అలవిగాని హామీలతోని తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ విధమైన ప్రజాపాలన అందిస్తా ఉన్నది, పాలన మీద ఎంత దృష్టి పెట్టింది, పోయిన ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చేసుట్ల ఎంత దృష్టి పెట్టింది, ప్రజా సమస్యలను ఎంతగానో పట్టించుకుంటుంది, ప్రజా సమస్యల పరిష్కారానికై ఎంత పరితపిస్తుంది మనం చూస్తానే ఉన్నాం. మార్పు కావాలి మార్పు కావాలి అన్నారు, ఆ మార్పు ఉరుక్కుంటూనే వచ్చింది. ఎటువంటి మార్పు మనం చూస్తానే ఉన్నాం. ఎప్పుడు 10 ఏళ్లల్లో ఎండని చెరువులు, కుంటలు, వాగులు ఎండిపోయేంత పరిస్థితి వచ్చింది, అదే మార్పు. పింఛన్ల కోసం వృద్ధులు రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసేంత పరిస్థితి వచ్చింది, అదే మార్పు. రైతులు రైతు బంధు కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది, అదే మార్పు. రైతులు అప్పుల బాధలతోని ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. పోయిన తాపలు గణనీయంగా తగ్గిన ఆత్మహత్యలు మళ్ళా ఈ వచ్చిన 6 నెలలనే పెరిగినాయి, అదే మార్పు. ఇంకా చెప్పుకుంటా పోతా ఉంటే చాలా విధాలైన మార్పులు మనం చూస్తూ ఉన్నాం. ఆ మార్పులు ఎవరు ఊహించలేనివి, అసలు ఎవరి కలలకు కూడా అందని మార్పులు మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. నిరుద్యోగులను కూడా మోసం చేసి అలా అందలం ఎక్కిన తర్వాత నిరుద్యోగుల సమస్యల మీద కనీసము ఆ నిరుద్యోగుల సమస్యల పరిష్కారం చూపెడదాము, ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇద్దాము, 2 లక్షల ఉద్యోగాలు ఇద్దామన్న యావ సోయి ఏమీ లేదు. నిరుద్యోగ సమస్యలు పట్టించుకున్న పాపాన పోతలేదు. ఇక ఇదంతా మనం చూస్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ తతంగం. ఇంకో అంశం మనం మాట్లాడుకోవాలి, పెన్షన్లు, ఆసరా పెన్షన్లు. పోయిన ప్రభుత్వం ఏదైతే 200గా ఉన్న ఆసరా పెన్షన్లు 1000 రూపాయలకు పెంచి మొదటగా, తరువాత 2016 రూపాయలకు పెంచిండు kcr. అవ్వాతాతల కాసరగా, వికలాంగుల కాసరగా, ఒంటరి మహిళల కాసరగా ఈ పెన్షన్ ముందుకు సాగించింది. వాళ్ళ జీవన విధానం, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగయ్యేటట్టు ముందుకు తీసుకుపోయింది ఈ ఆసరా పెన్షన్. ఇలా ఆసరా పెన్షన్ ఆగం చేసేటందుకు కుట్రలు చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన మాటలను బట్టి మనకు తెలిసింది. ఏంటంటే పైరవీలతోని పింఛన్లు ఇచ్చిండ్రు, ఆ పైరవీ పింఛన్లన్నీ తీసేస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. పైరవీలతోని ఏ విధంగా పింఛన్లు మంజూరు చేసిండ్రో మనకు తెలియదు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డికే తెలుసు. కానీ మొత్తం మీద ఆ కాంగ్రెస్ నాయకులు అట్లా మాట్లాడిర్రు, మనం చూసినాం. ఏదైతే 4000 ఇస్తామని అన్నారు, తుక్కుగూడ సభ వేదికగా ప్లకార్డులు పట్టుకొని మరి ఒకరిని తోసేసుకుంటే ఒకరిని నిలబడి వరుసలల్లా తుక్కుగూడ సభ వేదికగా రాహుల్ గాంధీతో సహా, ప్రియాంక గాంధీతో సహా, ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులతో సహా, ఇప్పుడు మంత్రి పదవులు ఎలగబెడుతున్న కొంతమంది మంత్రులతో సహా 4000 రూపాయల పింఛన్ ఇస్తాము కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అని చెప్పేసి మాట్లాడిర్రు. మనిషి ఆశాజీవి. అవ్వా ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి? 2 వస్తున్నాయి, మేము అధికారంలోకి వస్తే 4 వస్తాయి అని చెప్పేసి ఏళ్లతో చూపెట్టి మరి ప్రజలకు అర్థమయ్యేటట్టు బాకాలు ఊదిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్. ఇయ్యల్లా 4000 పెన్షన్ కాదు కదా, అసలుకే ఎసరు పెట్టే కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. 4000 పెన్షను సంగతి దేవుడెరుగు గాని ఇప్పటికే అధికారంలోకి వచ్చిన ఈ 6 నెలల పొద్దల్లా 3 నెలల పింఛను, 3 తాపల పింఛను ఎగ్గొట్టిండ్రు ఈ కాంగ్రెస్ సర్కారోళ్ళు, మనకు తెలుసు ఆ విషయం. రైట్, ఆ అంశాలను మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం స్పెషల్గా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఎంత నీచమైన రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు మనకు తెలుసు. మొత్తం మీద పార్టీ ఫిరాయింపులు అవి పెద్ద పెద్ద తలకాయల ఎంబట అట్లా తిరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి స్వయాన పోయి వాళ్ళ ఇండ్లకు కండువా కప్పి వస్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. కానీ ఇలా పరిస్థితి ఏంటంటే ఊళ్ళల్లా kcr మీద పెంచుకున్న అభిమానాన్ని కొల్లగొట్టలేక వీళ్ళు ఏం చేస్తుర్రంటే మీకు పెన్షన్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోండి, లేకపోతే పెన్షన్ కట్ చేస్తామని చెప్పేసి నీచమైన రాజకీయాలకు తెరలేపుకుంటా బెదిరింపు రాజకీయాలకు పాల్పడుకుంటా ముందడికి పోతా ఉన్నారు. మీకు శాతనైతే 4000 పింఛన్ చెయ్యండ్రి, ఆ ఉన్న పింఛన్ ఏదో సకాలంలో వాళ్ళకి అందేటట్టు చూడుండ్రి, కానీ ఇటువంటి హేయమైన చర్యలకు పాల్పడద్దు. ఈ పార్టీ కండువాలకు అసలు పార్టీలకు పథకాలకు సంబంధం ఏంది చెప్పుండ్రి. మొత్తం మీద అమలు చేసిన పథకాల నాటికెక్కిచ్చిర్రు, పోయిన ప్రభుత్వం అమలు చేసుకుంటా వచ్చిన పథకాల నాటికెక్కిచ్చిర్రు, వాటి పేర్లు మార్చిర్రు, పేర్లు మార్చి గొప్ప మాదే, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు నడిపించిర్రు. కానీ ఇలా పరిస్థితి ఏంటంటే మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటేనే, కాంగ్రెస్ పార్టీలో చేరితేనే మీకు పింఛన్లు వస్తాయని చెప్పేసి అధికారులతోని అట్లనే ఏదైతే ఎమ్మెల్యేలకు ఎరవేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారో అట్లనే ఊళ్ళల్లో అవ్వాతాతలకు అట్లనే కార్యకర్తల ఇండ్లలకు మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటేనే మీకు పింఛన్లు వస్తాయి అని బెదిరింపు కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నారు. బెదిరించి మరి కాంగ్రెస్ పార్టీలకు లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక మరి వీళ్ళు ప్రజాపాలన మీద దృష్టి పెట్టేది ఎప్పుడో అంటే మెయిన్ ఇప్పుడు టార్గెట్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు, ఇక రాష్ట్రానికి పట్టుకొమ్మలు లాంటివి పల్లెలు, వాళ్ళకు పాలన పటిష్టంగా ఉండాలంటే ఊళ్ళల్లో ప్రజలందరూ వీళ్ళ దిక్కే ఉండాలి. కానీ ఊళ్ళల్లో ప్రజలందరూ వీళ్ళ వైపు మళ్ళడం అసాధ్యం, ఎందుకంటే వీళ్ళు చేస్తున్న పనులు చూసి. మరి ఇప్పుడు ఆ పోయిన ప్రభుత్వం మీద అభిమానము, ఆప్యాయత, అనురాగాలు కొల్లగొట్టే విధంగా మీరు పెన్షన్ కావాలంటే మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవాలని చెప్పేసి బెదిరించుకుంటూ ముంగడికి పోతా ఉన్నారు ఈ కాంగ్రెస్ నాయకులు. మరి ఇది ఎంత వరకు సమంజసమో వాళ్ళ చిత్తశుద్ధికే వదిలేద్దాం.